అక్కడ వీడియో ప్లే అవుతుంది, అందరూ కూడా అక్కడ చూడాలి.
A little hide, a little seek, a little smile, a little peek. Start your story with Hide and Seek.
అయ్యా, వీడియో ప్లే అవుతుంది, ప్రతి ఒక్కరు కూడా చూడండి. AV video, AI.
అమ్మా, నాన్న, నన్ను కడుపులో పెట్టుకుని ప్రేమతో పెంచిన అమ్మ, నన్ను చేతుల మీద పెట్టుకుని ధైర్యం నేర్పిన నాన్న, నేనింత త్వరగా దూరమవుతానని మీరు ఊహించలేదని నాకు తెలుసు. కానీ అమ్మా, నాన్న, నన్ను గుర్తు చేసుకుని ఏడవద్దు. మీ చిరునవ్వులే నాకు శాంతి. మీరు బలంగా నిలబడితే నేను బలంగానే ఉన్నట్టే. మీ ప్రేమే నా లోకం. ఎప్పటికీ మీ కొడుకుగానే మీ హృదయాల్లో ఉంటాను. మిత్రులారా, నా నవ్వుల్లో నవ్వి నా కన్నీళ్లను పంచుకున్న నా స్నేహితులారా, మీ స్నేహమే నా బలం, మీ ప్రేమే నా చిరునామా. ఈ లోకంలో లేకపోయినా మీ హృదయాల్లో ఎప్పటికీ మీ స్నేహితుడిగానే ఉంటాను. నా నవ్వులు, నా మాటలు, నా జ్ఞాపకాలు మీ జీవితాల్లో చిన్న వెలుగులుగా మారితే అదే నా నిజమైన పుట్టినరోజు బహుమతి. అందరికీ ఒకటే మాట, జాగ్రత్తగా ఉండండి, ప్రేమతో జీవించండి. ఇంతటితో మీ అందరి మనసుల్లోనే ఉండిపోయే మీ వాడి నుండి శాంతమైన వీడ్కోలు.